ఈ 5 నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు త్వరగా పెళ్లి చేసుకుంటారు. అంతే త్వరగా వీళ్ళైతే విడాకులు కూడా తీసుకుంటారు. ఎందుకు అంటే వీళ్ళకు పెళ్ళైన తర్వాత చుక్కలు కనపడతాయి. సో ఒకరికొకరు అస్సలు అన్యోన్యంగా ఉండరు. మరి ఆ జన్మ నక్షత్రాలు ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
మొదటిది అశ్విని నక్షత్రం. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన వారు చురుకుగా ఉత్సాహంగా ఉంటారు. ప్రేమలో తొందరగా పడతారు. మొదటి చూపులోనే వీళ్ళు ఆకర్షితులవుతారు. త్వరగా పెళ్లి చేసుకుంటారు. అంతే త్వరగా వీళ్ళు విడాకులు కూడా తీసుకుంటారు. భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. చిన్న చిన్న విషయాలకే గొడవలు, అసహనం పెరిగిపోతాయి. దీనివల్ల వీళ్ళ పెళ్లి జీవితం అనేది చాలా చాలా త్వరగా ముగిసిపోతుంది. అలాగే రోహిణి నక్షత్రం వాళ్ళు కూడా పుట్టిన వాళ్ళు ఎవరైనా అందంగా ఉంటారు, సౌందర్యంగా ఉంటారు, చాలా రొమాంటిక్గా కూడా ఉంటారు. సో త్వరగా ప్రేమలో పడిపోతారు. ప్రేమలో పడిపోయి ప్రేమ పెళ్లి చేసుకొని కొన్ని రోజులకే చిన్న చిన్న వాటి వల్ల గొడవలు పడి వీళ్ళకి ఈగో అనేది, అహంకారం అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు త్వరగా విడాకులు తీసుకొని ఒంటరి జీవితాన్ని గడుపుతారు. ఇక మకా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కూడా అంతే, వీళ్ళకు పేరు ప్రతిష్టలు బాగానే ఉంటాయి. అయితే త్వరగా పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఎక్కువగా ఈగో క్లాషెస్, విభేదాలు రావటం వల్ల వీళ్ళకైతే భార్యాభర్తలు సంతోషంగా అన్యోన్యంగా ఉండరు. సో వీళ్ళు ఇద్దరూ కూడా అండర్స్టాండింగ్తోనే విడిపోతారు. ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. ఇక హస్త నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కూడా చురుకుగా తెలివిగా ఉంటారు. ప్రేమలో త్వరగా పడతారు. పెళ్లి కూడా చేసుకుంటారు. అయితే పెళ్లి చేసుకున్న సంవత్సరం లోపునే వీళ్ళు విడిపోతారు. భార్యాభర్తల మధ్య అస్సలు సఖ్యత ఉండదు. ఎప్పుడూ చికాకులు, గొడవలు పడుతూ ఉంటారు. సో దీనివల్ల ఇద్దరూ కూడా కలిసే విడాకులు తీసుకుంటారు, విడిపోతారు. ఆ తర్వాత ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. ఇక అలాగే పూర్వ పాల్గొని నక్షత్రం వాళ్ళు కూడా శుక్రుడి ప్రభావం వల్ల ప్రేమలో పడతారు. వైవాహిక జీవితం కొన్ని రోజులు సంతోషంగానే ఉన్నప్పటికీ ఆ తర్వాత మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయి. వీళ్ళకు పిల్లలు పుట్టిన తర్వాత అయినా సరే విడాకులు తీసుకుంటారు. ఇప్పుడు ఈ నక్షత్రాలు చెప్పడానికి కారణం కూడా మీరు జాగ్రత్త పడతారు, ఓపికగా ఉంటారని అది అర్థం చేసుకోండి. మరి ఈ నక్షత్రాలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.